శ్రీ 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 శేషగిరి అఘోరస్వామి శ్రీశైలం ప్రతి నెల ఒకటవ తారీఖు నుంచి పదవ తారీఖు వరకు ప్రజల కోరిక మేరకు అందుబాటులో బాలకృష్ణారెడ్డి నగర్ వారి స్వగృహం నందు ఉంటారు. అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించబడును, గృహవాస్తు చూడబడును, విగ్రహ ప్రతిష్టాపనలు చేయబడును, శంకుస్థాపనలు, వివాహిత ముహూర్తాలు చూడబడును, ఎటువంటి పీడ గ్రహ దోషములు తొలగించబడును, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. స్వామివారిని కలవాలనుకునేవారు ఈ కింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు. Cell number nine zero three double zero double eight nine five nine మరియు nine double four one eight zero three six five six. ఇట్లు శ్రీ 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 రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, బాలకృష్ణారెడ్డి నగర్ ఆపోజిట్ సచివాలయం, కావలి, నెల్లూరు జిల్లా.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నెల్లూరు జిల్లా దగదర్తి మండలం దగదర్తి గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ దుర్గా భవానీ సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో వైనతేయ మహాయజ్ఞం అత్యంత వైభవంగా జరిగింది. ఈ మహాయజ్ఞంలో వేద పండితుల మంత్రోచ్చారణలు వివిధ ద్రవ్యాలతో హోమం నిర్వహించారు. ఈ హోమం ఆలయ నిర్వాహకులు కిషోర్ స్వామి ఆధ్వర్యంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని హోమం చేశారు. ఆలయ నిర్వాహకులు హోమం పూజా సామాగ్రి ఉచితంగా భక్తులకు అందించారు. భక్తులంతా హోమగుండాల వద్ద కూర్చొని వేద పండితులు మంత్రాలు ఉచ్చరిస్తుండగా హోమం చేశారు. హోమ అనంతరం ఆలయ నిర్వాహకులు కిషోర్ స్వామి పూర్ణ కుంభాన్ని హోమంలో వేశారు. అనంతరం హోమంలో పాల్గొన్న భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
రసాదనో మహాగణపతిమావాహయామి. గం గణపత్యాసనాయ నమః. ఓం గం గణపతి మూర్తయే కార్యాధిపతయే సర్వవిఘ్న నివారణాయ మహామూషిక వాహనాయ ఆకుధ్వజాయ సశక్తి సాయుధ సపరివారాయ కుంభట్ స్వాహ. దీపం దర్శయామి. ధూపదీపానంతరే శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం నారికేళకం బద్ధయామి నివేదయామి. ఓం ప్రోక్షావరిషిత్య ఉపచార పూజాం సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప పూజనం మయా దేవ పరిపూర్ణం తథస్థతే. గౌరీ వివాయ శరణాన దత్తేకపదే గణపతే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూవశే సహస్రాక్షరామరమే బ్రహ్మన్నో అధిదేవతా ప్రత్యధిదేవతా శేషచంద్రగ్రహమావాహయామి.
అగ్నిర్మూర్ధాజమగ్నిపతి పృథివ్యా అయమభాగం వేదాగం సజన్మదే శోనా పృథివే భవారుద్ధర అంగారకగ్రహమావాహయామి సమూఢౌత్తమాగం సురే సహస్రశీర్ష పురుషః సహస్రాక్ష సహస్రపాద్ భృహస్పతే అదయవర్యోరహాగ్యపద్మపాదికృతమధ్యరేషో జన్మస్తపద సూర్యః దివ్యమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరే శుద్ధాచమయం నమస్కారం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
అనివార్య కారణాల వల్ల వాళ్ళు లేటుగా వచ్చారు కాబట్టి దూర ప్రాంతాల నుంచి మీరందరూ కూడా సహకరించవలసిందిగా మనవి.
ముఖే ఆచమనీయం సమర్పయామి. శుద్ధోదక శుద్ధాం సమర్పయామి. స్నానానంతరే శుద్ధాచమనీయం సమర్పయామి. వస్త్రయుగ్మం సమర్పయామి. యజ్ఞోపవీతాన్ని సమర్పయామి.
సేవకులు కొంచెం త్వర త్వరగా వాళ్ళకి పట్టలు, నెయ్యి
పరిమళ దివ్య శ్రీచందనం సమర్పయామి. గంధస్త్రయాయ నమః. యంత్రాధిష్టాన దేవతాయ నమో నమః. లక్ష్మీనారాయణాభ్యాం నమః. నారికేళ గండద్వయ కదలీఫల బీజఫలాన్ని వేదయామి. ప్రాణోపాన వ్యానోదాన సమానాయ స్వాహ. ఓం యశస్కరం బలవంతం ప్రభుత్వం తవేవ రాజ్యాధిపతిర్బభూవ సంగేన రాగాన్ శుభచందనానాం సుమంగళ్యం సతతం దీర్ఘమాయుః. అవాహితే ఓం తత్పురుషాయ విద్మహే సువర్ణపక్ష. ఓం వికటాయ నమః. ఓం గణాధిప. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం స్కంద బ్రహ్మణోపహరతే ఏకదైవ యజమానాయ స్థేజో దధాతి. మహాగణాధిపతయే నమః. కర్పూరణి మహాకాయ
అందరూ కూడా తొందరగా ఓం గం గణపతి ఏ నమః అనేది ఇరవై ఒక్క సార్లు జరగాలి. ఓం గం గణపతి ఏ నమః, ఓం గం గణపతి ఏ నమః. నిన్నటి రోజు సంకటహర చతుర్థి.
ప్రయంతాం నైరుత్యాం దిశి శామ్యంతు ఘోరాణి శామ్యంతు పాపాని శామ్యంతు వీరయః. ప్రధాన కలశే సుమవర్ధంతాం శివారు.
మధ్యలో వెళ్ళొద్దు, మధ్యలో లేండి, మధ్యలో లేండి.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.